Hello viewers, I'm Dr Nithesha Tina Fertility and IVF Center, Mahabubnagar. చాలా మంది గర్భిణీ స్త్రీలు లేబర్ పెయిన్స్ వచ్చినా కూడా వాళ్ళకి అసలు కొంచెం తెలియకుండా లాస్ట్ మూమెంట్లో అంబులెన్స్లలో కూడా డెలివరీ అయ్యే వాళ్ళని చూస్తూ ఉన్నాం. అయితే అంబులెన్స్లో పుట్టిన కుమారుడు, కుమార్తె అని చెప్పి పేపర్లలో రాస్తూ ఉంటారు కదా. మీకు డెలివరీ పెయిన్స్ రాగానే చాలా కొంచెం ఉన్నప్పుడే మీరు ఎలాగ హాస్పిటల్ తొందరగా సేఫ్గా రీచ్ అవ్వాలి అనేది చెప్తాను. మీకు ఒకవేళ డెలివరీ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అంటే అట్లీస్ట్ మీకు ఒక 5 మినిట్స్లో 3 సార్లు డెలివరీ పెయిన్స్ అనేవి వస్తాయి. అవి ఒక 30 నుంచి 40 సెకండ్ల వరకు మీ పొట్ట అనేది చాలా టైట్గా అయిపోతుంది. మీరు ఒకవేళ గిచ్చినా కూడా చూడలేరు. అండ్ ఆ నొప్పిలో వెన్న నొప్పి కూడా రావచ్చు, అంటే మీకు బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది. కొంతమందికి తొడ నొప్పులు కూడా వస్తాయి, అంటే థై బాగా లాగుతుంది అనమాట. కొంతమందికి ఈ బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. కొంతమందికి అసలు నొప్పులే లేకుండా వాటర్ కూడా లీక్ అవ్వచ్చు. కొంతమందికి వైట్ డిశ్చార్జ్లో ఎక్కువ ఇంత థిక్గా ఉన్న మ్యూకస్ ప్లగ్ లాంటిది కనబడతా ఉంటుంది, వాళ్ళ ప్యాంటీకి స్టెయిన్ అవుతా ఉంటుంది అనమాట. ఆ మ్యూకస్ ప్లగ్ ఒక్కొక్కసారి బ్లడ్తో కూడా మిక్స్ అయ్యి మీరు చూడొచ్చు. ఇవన్నీ మీకు 9th మంత్లో జరగచ్చు. అయితే కొంతమందికి ఎవరైతే రిస్కీ కేసెస్ ఉంటారో ఒక్కొక్కసారి ప్రీ టర్మ్ లేబర్స్ అంటాం, అంటే 8వ నెలలో కానీ 7వ నెలలో కానీ ఇలాంటి లక్షణాలు ఒకవేళ మీకు కనుక ఉంటే ఖచ్చితంగా వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇవి normal labour pains. False labour pains అని కూడా ఉంటాయి. అంటే కొంతమందికి ఊరికే నడుము మాత్రమే నొస్తుందన్నమాట. అండ్ పొట్ట నొప్పి అనేది ఒక 10 సెకండ్స్ అలా వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటాయి, ఒక 10 నిమిషాలకు ఒకసారి, 20 నిమిషాలకు ఒకసారి. బట్ ఇవన్నీ ఫాల్స్ లేబర్ పెయిన్స్ అనమాట. ఈ చిన్న నొప్పులు అనేవి కాన్పు నొప్పులు కాదు. కాన్పు నొప్పులు అంటే ఖచ్చితంగా మీకు ఒక 30 to 40 seconds టైట్గా కడుపు అయిపోతుంది అనమాట. ఆ 40 సెకండ్స్ అనేది నెక్స్ట్ మినిట్కి, నెక్స్ట్ 5 మినిట్స్కి ఇంకా ఒక 50 సెకండ్స్ అవ్వటము, లేకపోతే 1.5 మినిట్ వరకు పెయిన్ రావటము, ఇలా కంటిన్యూగా ఉంటుంది. సో మీకు ఈ కాన్పు నొప్పుల లక్షణాలు అనేవి మీరు ఇవాళ తెలుసుకున్నారు కదా. ఎస్, గర్భిణీ స్త్రీలు అందరూ ఇవి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎప్పుడైతే మీకు నొప్పులు అనిపిస్తున్నాయో immediately consult your doctor. Thank you.